ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి ఇవ్వడానికి రెడీ అవుతుంది. దీనికోసం మనీ అంతా పోగేసుకుంటుంది. మరి ఈ ఆడబిడ్డ నిధి ఎలా పొందాలి? ఏమేమి పత్రాలు ఉండాలి? ఎలా అప్లై చేయాలి? దీనికి వయసు ఎంత ఉండాలి? పింఛన్ తీసుకునే వారికి కూడా ఆడబిడ్డ నిధి వస్తుందా అనే వీటన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు ఎంతో బూస్టప్నిస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని సీఎం చంద్రబాబు గారు చాలా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇది ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకం కాబట్టి ఈ పథకాన్ని గ్యారంటీగా అమలు చేస్తారు. దీనికి మీ వయస్సు అనేది పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉండాలి. అలాగైతేనే ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్కు మీరు అర్హులు అవుతారు. ఈ ఏజ్ మీకు లేకుంటే ఖచ్చితంగా దీనికి మీరు అర్హులు కారు. దీనికి కావలసిన పత్రాలు ఏమిటంటే, నెంబర్ వన్ ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు అనుసంధానం అవ్వాలి. అంటే ఈ రెండింటికి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉండాలి. మీ ఆధార్ కార్డుకు ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. ఎందుకంటే దానికి అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా ఆ ఆ మొబైల్కి అనేది ఓటీపీ నెంబర్లు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ మొబైల్ అనేది మీ దగ్గర ఉండాలి. ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించిన మొత్తం అమౌంట్ మీ అకౌంట్లోనే వేస్తుంది. దీనికి మధ్యవర్తులంటూ ఎవరు ఉండరు. ఈ పథకానికి ఎవరు అర్హులు కారంటే, ఎవరికైతే ఫోర్ వీలర్స్ బండి ఉంటుందో వారు ఈ పథకానికి అర్హులు కారు. అంటే మాకు లేదండి, మా అన్నయ్యకు ఉందండి, మా తమ్మునికి ఉందండి, మా నాన్నకు ఉందంటే అది కాదు. మీ రేషన్ కార్డులో ఎవరికైతే ఉంటుందో, మీ రేషన్ కార్డు మొత్తానికి సంబంధించి ఎవరికైనా ఒకరికున్నా కూడా ఆ రేషన్ కార్డులో ఎవరికి ఈ ఆడబిడ్డ నిధి అనేది రాదు. అలాగే వ్యవసాయ భూమి పది ఎకరాల లోపే ఉండాలి. మాగాణి అనేది ఐదు ఎకరాల లోపు ఉండాలి. మాగాణి ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉండి మెట్ట పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం మీకు ఖచ్చితంగా రాదు. అలాగే కరెంటు బిల్లు ఎక్కువగా ఉండకూడదు. బిల్ కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చినా కూడా ఈ పథకానికి మీరు అర్హులు కారు. అలాగే పాన్ కార్డు కూడా ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉండి ఆంధ్రప్రదేశ్ మహిళ అయి ఉంటే చాలు, ఈ ఆడబిడ్డ నిధి పథకం మీకు గ్యారంటీగా వస్తుంది. మాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలంటే, మీ ఊర్లో ఖచ్చితంగా సచివాలయం ఉంటుంది. మీ సచివాలయంలోకి వెళ్తే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ వారు ఉంటారు. అక్కడికి వెళ్ళి మీ అన్ని పత్రాలను ఇచ్చి ఆడబిడ్డ నిధికి అప్లై చేయమని చెప్పండి. అప్పుడు వారు అప్లై చేసి మీకు ఇస్తారు. అలా అప్లై చేశాక నెక్స్ట్ నెల నుండి ప్రతి నెల మీకు పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి.
ఈ మనీ ద్వారా మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ స్కీము తెచ్చిందనమాట. కాబట్టి అర్హులైన వారు ఎవరు ఈ స్కీమ్ను మిస్ అవ్వద్దండి. గ్యారంటీగా అప్లై చేసుకోండి. నెల నెల పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసుకుంటారు. నెల నెల పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో పడతాయి. కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అప్పుడే ఈ విషయం మీ కుటుంబ సభ్యులకు కూడా తెలుస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching. ఎవరికైతే ఫోర్ వీలర్స్ బండి ఉంటుందో.